గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. నేను మీ Murali Krishna శర్మ, కాకినాడ. ఈరోజు ఇరవయో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నిన్న నేను పెట్టిన పోస్ట్కి మన వాళ్ళందరూ బాగా స్పందించారు. దాదాపు నాకు ఐదు వందల నుంచి ఆరు వందల ఫోన్ కాల్స్ వచ్చాయండి. అందులో పాపం పురోహితులు, అర్చకులు కూడా చాలామంది నాకు ఫోన్ చేయటం జరిగింది. తల్లిదండ్రులకి కొన్ని బయోడేటాలు పంపించాను. అందులో ఒక మూడో నాలుగో సెలెక్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళు ఆ మూడు నాలుగిట్ల మీద వాళ్ళు బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. వీళ్ళు కూడా సంసిద్ధమైతే అప్పుడు ఆ వివాహం నిశ్చయం అవటానికి చాలా దగ్గరగానే ఉందండి, ఏం పర్వాలేదు. కాకపోతే ఈలోపు వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఏదో డబ్బులు తీసుకుంటున్నారు, ఫోన్పే చేస్తున్నారు, ఫోన్పేలు చేస్తున్నారు, నెంబర్లు పెడుతున్నారండి. ఇది పూర్తిగా ఉచితం అండి. మీరు ఎవరికీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగినా మీరేం ఇవ్వక్కర్లేదు. ఆ వివాహం కుదిరిన తర్వాతే డబ్బులు ఇస్తానని చెప్పండి. ఏ మ్యాట్రిమనీ అయినా ఏదైనా సరే, ఎంత పెద్ద మ్యాట్రిమనీ అయినా ఈ రోజున్న పరిస్థితిలో తల్లిదండ్రులు మ్యాట్రిమనీ సైట్లు నమ్మేంత పరిస్థితి ఏమీ లేదండి. దగ్గరుండి వాళ్ళ తల్లిదండ్రులు అన్నీ చూసుకున్నాకే వాళ్ళ పాపని ఇవ్వటానికి ఇష్టపడుతున్నారు. అర్థమైందండి? దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఏదో డబ్బులు కట్టేసాం, మన పని అయిపోయింది కదా, చేతులు దులిపేసుకున్నామంటే అవతల వాళ్ళు ఫోన్ ఎత్తకపోవటం, వాళ్ళు చేయకపోవటం, అలాంటి వాళ్ళు మోసగాళ్ళు ఉన్నారు. ఆ మోసగాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు పర్సు జేబులోంచి కింద పడేసుకున్నాం కదా అంటే పడేసుకోపోవటం పడేసుకోవటం అనేది మన జా అజాగ్రత్త. చాలా జాగ్రత్త పెట్టుకోవాల్సిన అవసరం మనదే. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చాలా జాగ్రత్తగా ఉండి దాన్ని క్లియర్ చేయాలండి, అంతే. మన బ్రాహ్మణులకి మన బ్రాహ్మణులు సాయం చేయండి. మీరందరూ ఖాళీగా ఉన్న సమయంలో చక్కగా ఏదన్నా ఒకళ్ళ వివాహం కుదర్చడానికి ప్రయత్నించండి. తప్పేముంది అందులో? తప్పేం లేదండి. నేను అలా మాట్లాడుతున్నా, నేను ఏమనుకోకండి. ఎందుకంటే ఆయన ఎవరో పోస్ట్ పెడుతున్నారు, పూర్తిగా ఉచితం అంటారు, తర్వాత ఫోన్పే డబ్బులు అడుగుతారు, ఆ డబ్బులు అడుగుతారు, ఈ డబ్బులు అడుగుతారండి. నాకు ఎవరు పది పైసలు ఇచ్చిన పాపాన్ని పోలేదని నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. నేను డైరెక్ట్గా వీడియో పెట్టడానికి గల కారణం కూడా అదే. ఎవరో ఉంటారు, ఇప్పుడు తొమ్మిది వేల మంది సభ్యులు ఉన్నారు ఇందులో. ఈ తొమ్మిది వేల మంది సభ్యుల్లో నేను ఎవరికో డబ్బులు ఇచ్చేసానండి అంటే అది మనకెలా తెలుస్తుంది? కనీసం పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఏమండి ఇలా వీళ్ళ బలానా వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, ఏం చేయమంటారు ఏంటి అని కనీసం ఒక ఫోన్ చేయటం కానీ ఏం లేదండి. దాదాపు ఐదు వందల ఆరు వందల ఫోన్ కాల్స్ వచ్చి నేను ఎత్తుతుంటే, నేను ఇంత కష్టపడి మన వాళ్ళకి ఏదో చేద్దామన్న ఉద్దేశంతో నేను అంటుంటే కిందేమో కామెంట్లో ఏదో డబ్బులు తీసుకుంటున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని. డబ్బులు ఎవరు ఇచ్చారో ఒకసారి స్క్రీన్ షాట్లు పెట్టండి నాకు. పెడితే నేను డైరెక్ట్గా మీ గ్రూప్లోనే పోస్ట్ చేసేయండి, నాకేం అక్కర్లే. గ్రూప్లోనే పోస్ట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు ఏంటి అనేది.
దయచేసి ఏ మ్యాట్రిమోనీని మీరేం నమ్మక్కర్లేదు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మ్యాట్రిమోనీ వాళ్ళు ఏదో గబగబా పెళ్ళిళ్ళు చేసేస్తారు, గబగబా చేసేస్తారండి. తల్లిదండ్రులు, అమ్మాయిల తల్లిదండ్రులు ఏమి అంత అమాయకులు ఏం కాదండి. మనం చెప్పంగానే గబగబా వాళ్ళు ఏమి ఒప్పేసుకుంటలేదు. దాదాపు ఐదు వందలు ఆరు వందలు ఫోన్ కాల్స్ వస్తే అందులో నేను నేను సెలెక్ట్ చేసిన యాభై సెలెక్ట్ చేస్తే వాళ్ళకి యాభై బయోడేటాలు పంపిస్తే వాళ్ళు నాలుగు సెలెక్ట్ చేశారండి. అంటే చూడండి ఎంత బాగా జల్లెడ పడుతున్నారు, ఎంత బాగా గ్రేడ్ చేస్తున్నారు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. వివాహం కుదరటం అనేది చాలా బ్రాహ్మణుల విషయంలో చాలా కష్టంగానే ఉంది. ఆ కష్టానికి అధిగమించడానికి మా మీ వంతు తోడ్పడిగా మీరు ఉంటే సాయం చేయండి, తప్పేముంది ఇందులో, తప్పేం లేదు, చేయొచ్చు, పర్వాలేదు. మన వాళ్ళకి మనం చేసుకుంటే ఇంకెవరు చేస్తారు? ఇది పూర్తిగా ఉచిత సేవ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. ఏదన్నా ఒకవేళ ఎవరైనా పెట్టేసి నేనేదో హడావిడిలో ఉన్నప్పుడు మీరు పెట్టేసి వాళ్ళు ఎవరికో డబ్బులు ఇచ్చేసాను, వీళ్ళు ఎవరికో డబ్బులు ఇచ్చేసానంటే నేనేం చేయలేను. అర్థమైందండి? దయచేసి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవ్వరికీ పది పైసలు ఇవ్వకండి. వివాహం కుదిరిన తర్వాత డబ్బులు ఇస్తామని చెప్పండి. ఏ మ్యాట్రిమోనీ అయినా సరే, ఎంత పెద్ద మ్యాట్రిమోనీ అయినా, ఎంత పెద్ద ఇదైనా, ఎంత పెద్ద వివాహ సంబంధాలు చూసేవాళ్ళైనా సరే, వివాహం కుదిరిన తర్వాతే మీరు అడిగింది వెయ్యి రూపాయలే, మేము పదివేలు ఇస్తామని చెప్పండి. వివాహం కుదుర్చుకోమనండి. కుదిర్చిన తర్వాత పదివేల రూపాయలు కావాలంటే వాళ్ళకి తక్షణ తాంబూలాలతో ఇవ్వండి, వాళ్ళని సత్కరించండి, సంతోషపడతాను నేను కూడా. సరే అండి, జై శ్రీరామ్.